Hi everyone, welcome to Sridhar CCE Karimnagar. So Sridhar CCE Karimnagar ఆధ్వర్యంలో ఈ నెల 16 నుంచి, అంటే జనవరి 16వ తారీఖు నుంచి సో కొత్త బ్యాచ్ అనేవి ప్రారంభంగా ఉన్నాయి. సో బ్యాచ్ల timings వచ్చేసి మార్నింగ్ 7 AM to 9 AM, దాంతోపాటు 9:30 AM to 1 PM. So ఈ రెండు బ్యాచ్లు సో 15 రోజులు రన్ అవుతాయి. దీని తర్వాత మళ్ళీ ఈవినింగ్ ఒక బ్యాచ్ స్టార్ట్ అవుతుంది, 5:30 PM to 8 PM. So అది ఎవరైతే ఉన్నారో ప్రజెంట్ డిగ్రీ చేస్తున్న వాళ్ళు, సెకండ్ ఇయర్ కావచ్చు, థర్డ్ ఇయర్ కావచ్చు, ఫస్ట్ ఇయర్ కావచ్చు, బీటెక్ పర్సూయింగ్ చేసే వాళ్ళని, పీజీ చేసే వాళ్ళని ఉద్దేశంలో పెట్టుకొని ఈవినింగ్ బ్యాచ్ అనేది స్టార్ట్ కాబోతుంది. సో దాంతోపాటు చాలామంది అడిగినప్పుడు చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటంటే, సో ఏం సిలబస్ నేర్పిస్తారు? సో ఏం సిలబస్ నేర్పిస్తారు అంటే, సో మా దగ్గర ఉన్న ప్రతి ఒక్క అభ్యర్థికి, అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, సో ఒకటే ఒక సిలబస్ తోటి 99 రకాల స్టేట్ అండ్ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్కి ప్రిపేర్ అయ్యే విధంగా మేము కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. సో ఆ సిలబస్ వచ్చేసి మేము కవర్ చేసే సిలబస్ వచ్చేసి అర్థమెటిక్ కావచ్చు, ప్యూర్ మ్యాథ్స్ కావచ్చు, రీజనింగ్ కావచ్చు, English, GK and current affairs, general studies, general science, computer awareness. So questions వచ్చేసి అయితే ఇంగ్లీష్ మీడియంలో ఉంటాయి, క్లాస్ వచ్చేసి బైలింగ్వాలో జరుగుతుంది. మళ్ళీ క్లారిటీ ఇస్తున్నా, ఈ సంబంధించిన క్వశ్చన్లు మొత్తం ఇంగ్లీష్లో ఉంటాయి, దానిపై క్లాస్ వచ్చేసి బైలింగ్వాలో జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్క కాంపిటేటివ్ ఎగ్జామ్ వచ్చేసి ఆన్లైన్ బేస్డ్ అయిపోయింది, దాంతోపాటు లెవెల్ ఆఫ్ డిఫికల్టీ పెరిగింది. సో కాబట్టి 100% ప్రతి ఒక్క అభ్యర్థి సో బ్యాంకింగ్ CGL స్టాండర్డ్లో ప్రిపేర్ అయితేనే ఏదైనా ఉద్యోగం సాధించే అవకాశం ఉన్నది. సో దాంతోపాటు చాలామంది యొక్క ప్రశ్న ఏంటంటే ఫీజు ఏ విధంగా ఉండబోతుంది. సో ఈ టోటల్ సిలబస్ వచ్చేసి మేము 4 to 5 మంత్స్లో కంప్లీట్ చేస్తాము. మీరు 1 ఇయర్ వరకు యాక్సెస్ ఉంటుంది, life time access for institute. So మీరు టిల్ గెట్ జాబ్ మీరు ఇన్స్టిట్యూట్కి రావచ్చు, ఎగ్జామ్ రాయొచ్చు, ఎక్స్ప్లెనేషన్ వినొచ్చు, స్టడీ హాల్ యూటిలైజ్ చేసుకోవచ్చు. 1 ఇయర్ మాత్రం క్లాసులకు అలో ఉంటుంది. దాంతోపాటు కొందరు క్వశ్చన్ ఏంటంటే, సో ఎక్స్ అనే ఇన్స్టిట్యూట్లో 8,000 ఉంది ఫీజు, why అనే ఇన్స్టిట్యూట్లో 10,000 ఉంది, ఇంకో ఏ అనే ఇన్స్టిట్యూట్లో 12,000 ఉంది. సో మీరు 20,000 ఎందుకు పెట్టిర్రు? నేను 20,000 ఫీజు అని చెప్పడం జరుగుతుంది, 20,000 అనే క్వశ్చన్ రేజ్ చేస్తూ ఉన్నారు. మీరు ఒక్కసారి ఆలోచించండి. సో బయట ఉన్న సంస్థకు శ్రీధర్ CCE సంస్థకు ముఖ్యమైన తేడా ఏంటంటే, కొన్ని వేల కుటుంబాలలో కొన్ని వేల మంది విద్యార్థులను ఉద్యోగులు తీర్చిదిద్దిన సంస్థ శ్రీధర్ CCE, ఒక బ్రాండెడ్ ఇన్స్టిట్యూట్. ఒకటో పాయింట్. రెండో పాయింట్, ప్రతి సంవత్సరం తక్కువలో తక్కువలో 5,000 ప్రభుత్వ ఉద్యోగాలు ఇప్పిస్తున్న సంస్థ శ్రీధర్ CCE. ఒక వెల్ స్ట్రక్చర్ ప్రోగ్రామ్ ఉన్నది. నువ్వు బ్యాంకింగ్ ప్రిపేర్ అవుతావా, మన దగ్గర ప్రోగ్రామ్ ఉన్నది. CGL prepare అవుతావా, రైల్వే ప్రిపేర్ అవుతావా, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా ప్రిపేర్గా ఆల్రెడీ ప్రోగ్రామ్ అనేది డిజైన్ చేయడం జరిగింది. సో మిగతా మీరు 8,000, 10,000, 12,000 చెప్తున్న సంస్థల ఇట్లా ప్రోగ్రామ్ డిజైన్ చేయబడ్డదా ఒకసారి మీరు ఆలోచించుకోండి. దాంతోపాటు ఆఫ్లైన్ క్లాసెస్. సో ఏదైతే ఉన్నదో వేరే వేరే సంస్థలు ఏంటంటే 9 to 1 PM ఒక బ్యాచ్ చేస్తారు, 9 AM to 1 PM ఒక బ్యాచ్ చేస్తారు. మళ్ళీ రేపు మార్నింగ్ 9 AM to 1 PM దాకా ఆ ఇన్స్టిట్యూట్ కూడా మీకు సంబంధం ఏముండదు, అంతే. మిమ్మల్ని ఫాలో అప్ చేసిన ఏముండదు. వస్తారు, క్లాస్కి వస్తారు, ఆ చెప్పిన 20 ప్రాబ్లమ్స్ 15 ప్రాబ్లమ్స్ రాసుకుంటారు, నామమాత్రంగా దాన్ని ఏమో తూతు మంత్రంగా చెప్తారు, పోతారు. ఇక మళ్ళీ నీకు 24 గంటల 4 గంటలు తప్ప మిగతా 3 గంటలు తప్ప మిగతా 21 గంటలు నీకు ఇన్స్టిట్యూట్ సంబంధం ఉండదు. మేము అట్లా కాదు, మార్నింగ్ 6:30కి ఇన్స్టిట్యూట్ ఓపెన్ మన ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తే నైట్ 8:30 వరకు వెల్ డిజైన్ ప్రోగ్రామ్ రన్ అయితేనే ఉంటాయి, ఏదో ఒక ప్రోగ్రామ్ రన్ అయితేనే ఉంటాయి ఇన్స్టిట్యూట్లో. మీరు అట్లా కంపేర్ చేసుకోండి. దాంతోపాటు ఆన్లైన్ ఎగ్జామ్స్, ఈరోజు అసిస్టెంట్ నుంచి అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ వరకు చెప్తున్నా, అసిస్టెంట్ నుంచి ఈరోజు ఆన్లైన్ ఎగ్జామ్స్, ఈరోజు అసిస్టెంట్ నుంచి అసిస్టెంట్ ఒక అగ్నివీర్ ఎగ్జామ్ నుంచి అగ్నిపథ్ ఎగ్జామ్ నుంచి దాదాపు అన్ని పోటీ పరీక్షలు ఆన్లైన్ అయిపోయినాయి. కంప్యూటర్ ల్యాబ్ ఫెసిలిటీ ఉండాలి. మన దగ్గర ఆల్రెడీ 48 సిస్టమ్స్ కెపాసిటీ, 26 సిస్టమ్స్ ఇన్స్టాల్ అయి ఉన్నాయి, ఇంకొక 23 సిస్టమ్స్ ఆన్ the వేలో ఉన్నాయి. 48 of 48 systems 24 hours work చేస్తూనే ఉంటాయి. ఇది ఒకటి కంపేర్ చేసుకోవాలి. ఆఫ్లైన్ పేపర్, మీరు ఏదైతే ఆన్లైన్ ఎగ్జామ్ రాసిర్రో మీరు ఎగ్జామ్ రాసిన దాన్ని మేము ఆఫ్లైన్లో పేపర్ ఇవ్వడం జరుగుతుంది. ఇట్లా 365 రోజులు పేపర్ ఇస్తాం. ఇది కూడా మీరు కంపేర్ చేసుకోండి మిగతా ఇన్స్టిట్యూట్లతోటి. దాంతోపాటు మెటీరియల్ సపోర్ట్. సో ఈరోజు ఇన్ని ఇన్ని వేల మంది సిఆర్సీసీ ఆధ్వర్యంలో సక్సెస్ అవుతున్నారంటే కారణం వచ్చేసి మన మెటీరియల్ యొక్క స్టాండర్డే. ఈరోజు ఒక టాపిక్ తీసుకున్నట్టయితే ఒక టాపిక్లో 40 మోడల్స్ ఉంటే 40 ఇంటూ 4 అంటే 160 క్వశ్చన్లు ఇస్తున్న మెటీరియల్లో ఇస్తున్న ఏకైక సంస్థ సిఆర్సీసీ, గుర్తుపెట్టుకోండి అదొకటి. దాంతోపాటు ఎవరైతే బ్యాంకింగ్ ప్రిపేర్ ఉన్న వాళ్ళకు 12 రకాల మెటీరియల్స్, ఎవరైతే సీజీఎల్ ప్రిపేర్ ఉన్న వాళ్ళకు 18 రకాల మెటీరియల్స్, ఎవరైతే రైల్వే ప్రిపేర్ ఉందో వాళ్ళకి 15 రకాల మెటీరియల్స్ ఇస్తున్న సంస్థ సిఆర్సీసీ, అది కూడా గుర్తుపెట్టుకోండి. దాంతో లైవ్ సెషన్స్, ఎక్కడ కానీ మీరు ఆన్లైన్ ఎగ్జామ్ రాసినాక, అసలు ఆన్లైన్ ఎగ్జామ్సే లేవు వీళ్ళ దగ్గర. ఆన్లైన్ ఎగ్జామ్స్ రాసినాక ఆఫ్లైన్ పేపర్ ఇచ్చి ఆ పేపర్ను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం త్రూ హైదరాబాద్ నుంచి. Total live session from Hyderabad 2 PM to 5 PM daily ఆ పేపర్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. అందుకే లైవ్ సెషన్ పెట్టిన. ఏదైనా కూడా క్వాలిటీ అంటే ఇంకేమన్నా అడ్వాన్స్డ్ ప్రోగ్రామ్ ఏది జరిగినా కూడా మనకు సెమినార్ హాల్ ఉంటుంది. సెమినార్ హాల్లో ఆ లైవ్ సెషన్ మనం కండక్ట్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు స్టడీ హాల్ ఫెసిలిటీ, గర్ల్స్కు సపరేట్ స్టడీ హాలు, బాయ్స్కు సపరేట్ స్టడీ హాలు ఫెసిలిటీ మనం ప్రొవైడ్ చేస్తాం. దాంతోపాటు స్ట్రక్చర్డ్ ప్రోగ్రామ్ గురించి నేను ఆల్రెడీ చెప్పిన. సో 20,000 ఎందుకు అంటే <coughs> చెప్తున్నా కదా, మీరు ఈ 8,000కు 10,000కు 12,000కు ఇచ్చే కోచింగ్ ఇచ్చే సంస్థల్లో ఇవన్నీ ఉన్నాయని ఒకసారి అడగండి, కంపేర్ చేసుకోండి, ఓకేనా? సో ఆఫ్లైన్ క్లాసెస్ కావచ్చు, ఆన్లైన్ ఎగ్జామ్స్ కావచ్చు, ఆఫ్లైన్ పేపర్ ఇచ్చుడు కావచ్చు, మెటీరియల్ సపోర్ట్ కావచ్చు, live sessions, advanced classes live sessions కావచ్చు, స్టడీ హాల్ ఫెసిలిటీ కావచ్చు. సో స్ట్రక్చర్డ్ ప్రోగ్రామ్ ఎందుకు పెట్టినా అంటే ఆల్రెడీ సిఆర్సీసీ ఆధ్వర్యంలో మన స్ట్రక్చర్డ్ ప్రోగ్రామ్ తోటి కొన్ని వేల మంది బ్యాంక్ ఉద్యోగులు, కొన్ని వేల మంది రైల్వే ఉద్యోగులు, కొన్ని వేల మంది డిఫరెంట్ డిఫరెంట్ ఉద్యోగాలు సాధించిన వాళ్ళు ఉన్నారు. సో కాబట్టి అందుకే నేను స్ట్రక్చర్డ్ ప్రోగ్రామ్ అని అంటున్నా. మనం ఏం తయారు చేయడానికి వీల్లేదు, ఉంది, దాన్ని యూటిలైజ్ చేసుకోవాలి, మనం సక్సెస్ కావాలి. మీరు ఎక్కడికి వచ్చి ఏం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, అంత రెడీమేడ్ డాటా. సో కాబట్టి మీరు 10,000 ఒక ఇన్స్టిట్యూట్లో కడతారు. నా డౌట్ ఏదైనా ఒక 10,000 ఇన్స్టిట్యూట్లో కడతారు, మీకు 4 సంవత్సరాలకు జాబ్ వచ్చింది అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఈరోజు ఇక్కడ 20,000 కడుతున్నారు, ఒక సంవత్సరానికి జాబ్ వచ్చింది అనుకోండి, దానికి దీనికి తేడా 3 సంవత్సరాల తేడా. 3 సంవత్సరాల్లో ఈరోజు ఏ జాబ్ కొట్టినా కూడా, నేను చెప్పిన ఈ 99 రకాల ఏ జాబ్ కొట్టినా కూడా ఆయన యావరేజ్గా మంత్లీ 40,000 ఉన్నది. అట్లా 3 సంవత్సరాలు నువ్వు లాస్ అయితే మంత్లీ 40,000 ఉంది, నువ్వు 3 సంవత్సరాలు లాస్ అయితే ఎంత లాస్ అవుతున్నావు ఒకసారి అర్థం చేసుకో. అర్థమైందా? ఈ 20 అవుట్ ఆఫ్ 20,000 మీకు క్లాసెస్ రూపకం కావచ్చు, మెటీరియల్ రూపకం కావచ్చు, ఎగ్జామ్స్ రూపకం కావచ్చు, ఆఫ్లైన్ పేపర్ రూపకం కావచ్చు, ఏదో ఒక రూపంగా మీకు తిరిగి ఇవ్వడమే. బట్ ఏంటంటే మనం కూడా సర్వైవ్ కావాలి కాబట్టి ఈ స్టాండర్డ్ మెయింటైన్ చేయడం జరిగింది. సో మనకి హెడ్ ఆఫీస్ వాళ్ళు ఈ ఫీజు మెన్షన్ చేయడం జరిగింది. సో కాబట్టి ఇట్టి విషయాన్ని క్వాలిటీ ఆఫ్ కంటెంట్ ఉంది కాబట్టి ఇట్టి విషయాన్ని గ్రహించి మాకు సపోర్ట్ చేసి సో మీ సక్సెస్లో శ్రీధర్ సీసీని భాగస్వామ్యం చేయాలని, శ్రీధర్ సీసీ సక్సెస్లో కూడా మీరు భాగస్వామ్యం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you, thank you very much.